ఏపీ వైపు మొంథా తుఫాన్ దూసుకొస్తోంది. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం అన్ని శాఖలను అలర్ట్ చేస్తుంది. ప్రభుత్వ ఆదేశాలతో అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటున్నామని కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. స్వర్ణముఖి నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేస్తామని చెబుతున్న కలెక్టర్తో మా correspondent Ravi Varma face to face.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మొంథా తుఫాన్ కార్ ప్రభావం రాష్ట్రం మీద అధికంగా ఉంటుందని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలోనే ముందస్తు చర్యలు అయితే చేపట్టింది. ఈ ముందస్తు చర్యల్లో భాగంగా చిత్తూ tirupati జిల్లాలో ఎలాంటి చర్యలు చేపట్టారు, ఎక్కడెక్కడ ప్రమాదక ప్రమాదకర పరిస్థితులు ఉన్నాయి అనే దాని మీద జిల్లా కలెక్టర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Sir, good evening. ఇవాళ మొంథా సార్ మొంథా తుఫాన్ ప్రభావం tirupati జిల్లాలో ఎలా ఎలా ఉంటుంది, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్?
మనకి మొంథా తుఫాను ప్రస్తుతానికి చెన్నై నుంచి ఒక ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అదేవిధంగా కాకినాడ, వైజాగ్ నుంచి సుమారుగా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమైంది. ఇది నార్త్ వెస్ట్ దిశలో పయనిస్తూ రేపు రాత్రికి కాకినాడ దగ్గర తీరాన్ని దాటే అవకాశం ఉన్నట్టు మనకి వాతావరణ కేంద్రం నుంచి కూడా మనకి సమాచారం ఉంది. మనకి tirupati జిల్లాలో డెబ్బై ఐదు కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. ఐదు మండలాలు మనకి తీర ప్రాంత మండలాలు చిల్లకూరు, వాకాడు, కోట, తడ, సూళ్ళూరుపేట మండలాలు ఐదు ప్రాంత మండలాలు ఉన్నాయి. అదేవిధంగా దీనికి ఆనుకొని ఇంకొక ఆరు మండలాలు, మొత్తానికి పదకొండు మండలాల్లో మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి అతి భార అతి భారీ వర్ష సూచన మనకుంది. జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్ష సూచన కూడా మనకి అప్డేట్ ఇచ్చున్నారు. సుమారుగా ఆరు నుంచి ఏడు సెంటీమీటర్లు ఈరోజు రానున్న పన్నెండు ఇరవై నాలుగు గంటల్లో మనకి వచ్చే అవకాశం ఉంది. రేపు రాత్రి సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం ఈ ఐదు మండలాల్లో కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా తీరాన్ని దాటే సమయంలో కాకినాడ అటు ఆ తీర ప్రాంతంలో సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో మొంథా సైక్లోన్ తీరాన్ని దాటుతుంది. మన జిల్లాలో సుమారుగా యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు తీరాన్ని దా సైక్లోన్ తీ తీరాన్ని దాటేటప్పుడు గాలులు వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల వర్షంతో పాటు ఈ గ ఈదురు గాలులకి మనకి చెట్ వృక్షాలు అనేది నేల కొరగడము, అదేవిధంగా కరెంటు స్తంభాలు, కరెంటు వైర్లు, హోర్డింగ్లు ఇట్లాంటివన్నీ కూడా కూలిపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా ఈ రెండు రోజులు భారీ వర్ష వర్ష సూచనకి సంబంధించి మనకి సుమారుగా జిల్లాలో రెండు వేల ఏడు ఐదు వందల డెబ్బై మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్కి గాను ఆరు వందల యాభై ట్యాంక్స్ ఇప్పటికే డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువగా కూడా కెపాసిటీ నిండి కొన్ని ట్యాంక్స్ కూడా సర్ప్లస్ వైర్స్తో కూడా ఎక్సెస్ వాటర్ బయటికి వెళ్ వెళ్ళే పరిస్థితి. ఈ అన్ని ట్యాంక్స్ని కూడా గుర్తించడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ తీరం వెంబడి ఉన్నటువంటి లో లయింగ్ ఏరియాస్, ఈ చెరువులన్నింటినీ కూడా గుర్తించి అక్కడ గస్తీ కూడా మనము పెట్టడం జరిగింది. ఎవరు కూడా వీటి దగ్గరికి రాకుండా, ఎందుకంటే చాలా ఫోర్స్తో ఈ వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎక్కడెక్కడైతే కా రోడ్స్, కాజ్వేస్ ఓవర్ఫ్లో అయినాయి అవన్నీ కూడా గుర్తించడం జరిగింది. వాటి దగ్గర కూడా మనం బ్యారికేడ్లు ఏర్పాటు చేసుకొని ప్రజలు దాన్ని దాటకుండా టూ వీలర్స్లో కానీ ఫోర్ వీలర్స్లో దాన్ని దాటకుండా చూస్తున్నాం. అదేవిధంగా స్వర్ణముఖి నది ఎమ్మటి ఎక్కడెక్కడైతే మనకి ఫ్లడ్ బ్యాంక్స్, పొర్లు కట్టలు వీక్గా ఉన్నాయో వాటిని కూడా గుర్తించడం జరిగింది. అక్కడ ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నాము. ఎప్పుడైతే వాటర్ లెవెల్స్ స్వర్ణముఖిలో అరవై వేల క్యూసెక్కులు దాటి ప్రవహించినట్టయితే వాకాడు, కోట మండలాల్లో అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా మనం పునరావాస కేంద్రాలకు కూడా షిఫ్ట్ చేసే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకున్నాము. అదేవిధంగా మనకు జిల్లాలో రెండు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు మనకు అలాట్ చేయటం జరిగింది. ఒకటి తిరుపతిలో ఉండి ఇంకొకటి మనకి గూడూరులో కూడా మనం పెట్టుకోవడం జరిగింది. జిల్లాకు కూడా స్పెషల్ ఆఫీసర్ని రాష్ట్రం నుంచి కూడా ఇచ్చున్నారు. ఆయన కూడా వివిధ మండలాల్లో, తీర ప్రాంత మండలాల్లో కూడా మనకి ఇప్పుడు ఫీల్డ్ విజిట్స్ చేస్తున్నారు. మొత్తానికి మనం కలెక్టరేట్లో, డివిజనల్ ఆఫీసెస్లో, మండలాల్లో కంట్రోల్ రూమ్స్ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి కంట్రోల్ రూమ్స్ కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నూట ఐదు సచివాలయాలను గుర్తించాము. ఈ కో ఈ పదకొండు మండలాల్లో ఈ ఐదు నూట ఐదు సచివాలయాల్లో కూడా మనం వైర్లెస్ సెట్స్ని కూడా పెట్టాము. ఇన్ కేస్ మొబైల్ టవర్లు కూడా ఎక్కడైనా నేల కొరిగితే, కమ్యూనికేషన్స్ కూడా పోతే ఈ వైర్లెస్ సెట్స్ ద్వారా కూడా మనం కమ్యూనికేట్ చేసుకోవటానికి. అదేవిధంగా కట్ ఆఫ్ అయ్యే విలేజెస్ని కూడా మనం గుర్తించడం జరిగింది. ఆ విలేజెస్ అన్నింటిలో కూడా ఇప్పటికే మనము పున నిత్యావసర సరుకులన్నీ కూడా అందజేయడం జరిగింది. అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వైద్య సదుపాయాలన్నీ కూడా, ఎమర్జెన్సీ కావాల్సినటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా అక్కడ పొజిషన్ చేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు వందల నలభై ఏడు ప్రెగ్నెంట్ ఉమెన్, ముప్పై ఆరు వారాల కంటే దాటిన వాళ్ళని అందరినీ కూడా గుర్తించాము. వాళ్ళందరినీ కూడా వర్ష దీన్ని బట్టి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్కి కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ షిఫ్ట్ చేసే ఏర్పాట్లు కూడా మనము ప్లాన్ చేసుకున్నాము. ఇట్లా చూసుకున్నట్టయితే అన్ని విధాలుగా కూడా మనము జిల్లా యంత్రాంగం మొత్తం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో పూర్తి సన్నద్ధమై ఉంది. ఎక్కడ ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా చర్యలు తీసుకోవడానికి కూడా సన్నద్ధమై ఉన్నామని తెలియజేస్తాం.
సార్, ముఖ్యంగా అంటే జిల్లాలో పునరావాస కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తాం, ప్రధానంగా వాటిలో అక్కడ ఎలాంటి సదుపాయాలు కల్పిస్తున్నాం సార్?
పునరావాస కేంద్రాలు ముఖ్యంగా మనం ఐదు కోస్టల్ మండలాల్లో ఎక్కువ మనం పెట్టి ఉన్నాము. లోతట్టు ప్రాంతాలు ముందుగానే గుర్తించాం కాబట్టి దానికి తగ్గట్టు నియరెస్ట్ ఏరియాలో మనం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసుకొని అక్కడ మనం ముఖ్యంగా electricity, cooking, drinking water, medicines, sanitation, టాయిలెట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకైతే ఎవరిని ఇంకా షిఫ్ట్ చేసే పరిస్థితి రాలేదు. అయినప్పటికీ కూడా మనం ఎక్కడెక్కడైతే షిఫ్ట్ చే చేయాల్సిన అవసరం అవుతుందో ఆ ఫోకస్ ఏరియాస్ అన్నీ కూడా మనకు సమాచారం ఉంది. వా నీటి తీవ్రతను బట్టి, వర్ష తీవ్రతను బట్టి మనం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసే ఏర్పాట్లు కూడా రెడీ చేసుకున్నామండి.
ఇది ప్రధానంగా జిల్లాలో అన్ని రకాల ముందస్తు చర్యలు చేపట్టడమే కాకుండా పునరావాస కేంద్రాల్లో కూడా ప్రజలకు అన్ని రకాల మౌలిక సదుపాయాల కల్పనతో పాటు సంసిద్ధతను వ్యక్తం చేస్తూ ప్రజలను అలాగే అధికారులను అప్రమత్తం చేస్తున్నామని చెప్పేసి కూడా కలెక్టర్ స్పష్టం చేశారు. Video journalist Ramakrishna, Ravi, Prime nine, Tirupati.